హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మావాడేంది prank చేద్దాం బాబాయ్, prank చేద్దాం అని చెప్తుండు. ఎవరి మీద చేద్దాంరా అంటే పిన్ని మీద చేద్దాం అంటాడు. చేద్దామారా?
చేద్దాం.
పక్కన నువ్వు పోయి పిన్నిని చెప్పు, బాబాయ్ పిలుస్తుండని చెప్పు.
పక్కా.
పిన్ని వస్తుంది, నేను prank నేను స్టార్ట్ చేస్తా, ఓకేనా?
ఓకే.
రైట్ పో. ఇవాళ మావాడు prank చేస్తుండు, పోయి రాపోరా, పిలుచుకుని రా. ఎదిరా రమ్మన్నవారా?
రమ్మన్నా.
వస్తాందా మరి?
వస్తాను.
సరే నువ్వు ఇటు కూర్చో, ఇటు కూర్చో, నిలబడు నిలబడు.
ఎందుకు పిలిచినాడు బావ? ఎందుకు పిలిచినావు?
<laughs> రారా గజ్జుకుక్క దా.
ఇక రోగం వచ్చిందని సుఖం వచ్చిందని ఇంట్లో పండుకున్నావా?
సుఖమంటే నిద్ర వచ్చింది, పడుకున్నా.
నిద్ర వచ్చింది పండుకున్నావు. నిద్ర వస్తుంది నీకు, ఎందుకు రాదు? మింగినావు కదా పైసలన్నీ, మింగినావు కదా పైసలన్నీ.
పైసలన్నీ మింగినా నేను? నాకు
నీకు చెప్పు రాదు. నేనేమో అప్పులు గిప్పులు తెచ్చి నేను నేను పెడతా, మీ వాళ్ళు ఏమో వచ్చి చుట్టం చూపుకొచ్చి చూసిపోతారు. ఇది నాన్న న్యాయం?
దేని గురించి? ఎందుకు ఎప్పుడు ఇప్పుడు అసలు ఆ లొల్లి ఎందుకు బావా?
నీ గురించే లొల్లి.
ఎందుకు?
ఎందుకా? ఎందుకో నీకు తెలియదా?
నాకేంది?
నీకు వచ్చింది రోగం, లక్ష.
రోగం అందరికి వచ్చినట్టు లోకంలో వస్తున్నట్టు నాకు వచ్చింది. నాకు వచ్చింది రోగం. సరే రోగమే వచ్చింది, ఇప్పుడు ఏమైంది చెప్పు.
మరి ఇంట్లో పండుకుంటున్నావు ఏంది మరి? పని చేయాలని తెలియదా నీకు?
నేను పని చేయాలా?
చేయవద్దా?
చేస్తాలే.
చేస్తావు నువ్వు. పని చేయక ఏం చేయక కానీ నువ్వు రేపు మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపో.
ఎందుకు?
ఎందుకంటే నీకు ఎవడు వండి పెడతాడు ఈడా?
నువ్వు ఉన్నావుగా.
నేనా? నా పని నాకు బయట పనే నాకు సరిపోతుంది, ఇంకా నీకు వండి పెట్టాలంటే నా వల్ల ఏడవుతుంది?
ముళ్ళ ఒడిలో బతుకే పతనమా.
నువ్వు అదంతా మర్చిపోగాని నువ్వు రేపు పొద్దుగాల నేను బస్ ఎక్కిస్తా, పోయి మీ వాళ్ళ ఇంటికి పోయి ఇక నెల రోజులు ఉండిరా. నువ్వు ఈడ ఉన్నావంటే ఇక నాకు అటు పని చేయడం నాకు ఇది అయితలేదు, టైం దొరకలేదు. నీకు వండి పెట్టాలంటే నాకు ఒక పెద్ద నరకం లెక్క అయిపోయింది మొత్తానికి. అర్థమైందా?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
ఆ లక్ష రూపాయలు ఉన్నా అప్పు గుప్పో తెరుపుకుందును, తెచ్చి అప్పు తెచ్చి ఇంకా లక్ష రూపాయలు అప్పు తెచ్చి నీకే పెడితిని. ఈ ఏడు మొత్తం దరిద్రమే ఉన్నది నా ఇంట మొత్తానికి. మళ్ళీ ఇంట్లో పండుకున్నావు.
మరి ఇంట్లో పండకుండా బయట పండనా? మరి ఇంట్లో పండకుండా బయట పండనా?
అవునే, ఏదో ఒక చిన్న పెద్ద పని చేసుకోవాలి కదా, బోల్ దొంగుడో వాకిలు ఊడ్చుడో ఏదో ఒకటి పని చేయాలి. ఇంట్లో పండుకుంటే ఏమొస్తుంది నీకు?
అది నేను ఏదో ఒకటి పని చేస్తే నాకు ఏదో ఒకటి నొప్పులు ఉన్నాయి. మరి
అదే ఎందుకు వస్తుంది నీకు రోగం, ఎందుకు వస్తుంది చెప్పవు?
ఇప్పుడు లక్ష రూపాయలు పెట్టినా నువ్వు ఎందుకు వస్తానని చెప్పలేదా డాక్టర్?
చెప్పిండు డాక్టర్, చెప్పిండు, పెట్టినా అయిపోయా.
మరి చెప్పిన
అందుకే కదా మీ వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళకు తెలుస్తుంది ఏందనేది. మీ వాళ్ళు చూపెడతారు ఇప్పుడు ఈసారి. నేనేం చెప్తున్నా అర్థమవుతుందా నీకు?
ఏం చెప్తున్నావు? మా వాళ్ళ ఇంటికి నేనెందుకు పోతా?
ఎందుకు పోతావు అంటే ఏందే, ఎవ్వడు వండి పెడతాడు ఈడ? నేనైతే వండి పెట్టలేను, నేను పెట్టను.
ఎందుకు పెట్టావు? నేను నేను మంచిగున్నప్పుడు నీకు వండి పెట్టలేదా?
పెట్టినవు, పెడితే నేను వండి పెట్టాలన్న రూల్ ఉన్నదా నీకు?
మరి నేను నేను మంచిగున్నప్పుడు నీకు వండి పెట్టినా, ఇప్పుడు నాకేదైనా అయితే నువ్వేమో మీ అమ్మోళ్ళ ఇంటికాడ పో అంటావు.
అదంతా కాదు, అదంతా కాదు నేను చెప్పేది నీకు అర్థమవుతుందా?
నాకు అర్థం కాలే.
మీ ఎవరైనా అమ్మగారి ఇంటికి పోమని చెప్తే లగెత్తుకుంటూ పోవాలి కానీ నువ్వేంది పోనంటావు ఎందుకు? అంటే ఇక్కడనే ఉండి ఇక్కడనే డబ్బులు ఖర్చు చేయాలి కానీ మీ వాళ్ళదైతే ఒక్క రూపాయి కూడా దేకు.
నేను పోను. డబ్బులు తేవాలా నీకు?
మరి తేవద్దా?
తేను నేను.
అరే కనీసం గణేష్, కనీసం మరి మా బిడ్డకి ఇది అయింది అది అయింది, ఒక పదివేలు ఒక ఇరవై వేలు ఇద్దామని కూడా తెలియదు మీ వాళ్ళకి, లేదా?
వాళ్ళ దగ్గర లేదు.
అందుకనే ఆడికి పోమంటున్నా.
వాళ్ళ దగ్గర లేదంటే ఇంకా వాళ్ళ అక్కడ పోయి వాళ్ళకేం ఇబ్బంది పెట్టాలి?
ఆడపోయి కూర్చో, ఆడపోయి కూర్చుంటే వాళ్ళే తెచ్చి పెడతారు.
వాళ్ళు తెచ్చి పెడతారు. నువ్వు ఉన్నావు దేనికి మరి?
పెట్టరా బిడ్డ, బిడ్డ కాదా పెట్టరా?
నువ్వు ఉన్నావు దేనికి?
అరే నేను పెట్టినా, నా దగ్గర ఉన్నంత పెట్టినా, ఇక మొత్తం అయిపోయా, ఇంకేమున్నది నా దగ్గర? ఇక నేను ఒక్కనే ఉన్నా ఇక.
నువ్వు ఒక్కనే ఉంటే జీతం ఉండి పెట్టు.
జీతం వండి పెట్టాలనా? అరే మీ వాళ్ళు పెట్టరా?
నువ్వు పెట్టకపోతే మా వాళ్ళు ఎందుకు పెడతారు?
మీ వాళ్ళు పెట్టాలే, బిడ్డ కదా, బిడ్డ కోసం అదంతా మాత్రమే చేయరా?
బిడ్డ కోసం అంత మాత్రం చేస్తారు చేస్తారు కానీ ఇప్పుడు నువ్వు ఉన్నావుగా, నువ్వు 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 పెట్టకపోతే
చేయాలి, చేయాలి కదా. నేను నేనున్నా నా ఇగో నా దగ్గర ఉన్నది నేను పెట్టినా, ఇక అయిపోయింది, నా దగ్గర ఏం లేదు, నేను ఒక్కనే మిగిలిన ఇక.
మిగిలితే
అందుకనే నీకు ఒక పది రోజులు ఆడికి పో, నెల రోజులు కూడా కాదు, పది రోజులు ఉండు వాడా.
నేను పోను, నేను పోను.
ఎందుకు పోవు?
నువ్వు ఏది పెడితే అదే తింటా, ఇక్కడనే ఉంటా. నేను మా వాళ్ళ ఇంటికి నేను ఎందుకు పోతా?
పోవాలి.
పోను నేను.
నువ్వు పోకుంటే ఇక ఎట్లా? నేనైతే వండి పెట్టను మరి నీకు.
ఎట్లయింది? నాకు ఎక్కువ వర్రియకు, నాకు ఎక్కువ వరితే నాకు ఆయాసం వస్తుంది.
ఇగో నేనైతే ఇగో నువ్వు ఒర్రుడు కాదు, నేను ఒర్రుడు కాదు, నువ్వైతే ఇక్కడ ఉండకు.
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు.
రేపు పొద్దుగాల నేనే పోయి బండి మీద పోయి దింపొస్తా. ఏమంటావురా? చెప్పవేంద్రా?
మీ నువ్వు కూడా వస్తావా అలా దింపడానికి?
నేను ఒక్కనే వస్తా, వాడెందుకు వస్తాడు? నేను వస్తా, బండి మీద పోయి దింపొస్తా. ఓ పది పదిహేను రోజులు ఆడు ఉండు, తర్వాత నేను మెల్లగా పోయి తీసుకొస్తా నీకు.
ఇంకా మెల్లగా పోయి తీసుకురావడం ఎందుకు? అక్కడ ఉంచడం ఎందుకు? పోయి తీసుకుని రావడం ఎందుకు?
ఎందుకంటే పది రోజులు ఆడు ఉండు, మళ్ళీ డాక్టర్ రమ్మన్నాడు కదా ఇంకో వారానికి, అప్పుడు మీ వాళ్ళని తీసుకొని పో, వాళ్ళకి కూడా అర్థమవుతుంది ఎంత డబ్బులు అయింది, ఎంత కథ, బిల్లు ఎంత అయిందని వాళ్ళకు కూడా ఏర్పడుతుంది కదా వాళ్ళకు.
ఎందుకు ఉండాలి? వాళ్ళకు కూడా ఏర్పడదు.
అందుకు సరే నువ్వు అంతా ఇది చేయకు కానీ రేపు పొద్దుగాల మాత్రం పక్క నీకు తోలుతా.
నేను పోను. ఎవరికి తోలు వస్తావు తోలురాపో.
ఎందుకు?
నేనెందుకు పోతా?
ఇగో నువ్వు వర్రియకు, నువ్వు వర్రకు, నీ పానం బాగాలేదు, నువ్వు వర్రకు. నీకు వండి పెట్టాలంటే నేను చెప్పేది నేను చెప్పే
మరి నా పానం బాగలేదని నీకు తెలుసు, నా పానం బాగలేదని నీకు తెలుసు.
నేను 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 చెప్పేది అర్థమవుతుంది నీకు?
తెలిసినాక కూడా నాకు ఇట్లా ఇబ్బంది పెడితే ఎట్లా చెప్పు? ఏం చెప్తున్నావు చెప్పు.
నీకు నేను వండి పెట్టలేను ఈడ.
ఎందుకు పెట్టవు?
నేనైతే ఇగో ఎన్నో ఆడ తింటా అయిపోతుంది. నీకు వండి పెట్టాలంటే నా వల్ల కాదు. పిల్లలను కూడా తీసుకొని పో.
నేను పిల్లల్ని తీసుకొని పోవాలి, పిల్లలకు ఫీజు కట్టినా వాళ్ళ స్కూల్ ఎడ్ పోతుంది వాళ్ళు.
ఏకో వారం పది రోజులు పోకుంటే ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదా?
ఏమో ఇప్పుడు చదువు ఏమో నౌకరీ ఏం తెత్తలేరు వాళ్ళు, కానీ తీసుకొని పో.
చెప్పలేం, ఇప్పుడే చదివి నౌకరీ తీసుకొస్తారేమో.
అర్థమైందా?
ఎవరి రాతలో ఎలా ఉంటుందో తెలుసా?
ఉంటుంది. ఇగో నా రాతకు అది లేదు, పిల్లలు తెచ్చేది కాదు. ఇగో నేను మొత్తం హాస్పిటల్ పెట్టుడే అవుతుంది నాది. కానీ నేను చెప్పేది అయితే నీకు అర్థమైంది అనుకుంటున్నా నేను. ఏమమ్మీ నువ్వు కూడా పోవా? పోవాలి. ఆహా పో, మీ మమ్మీతోటి పోర్రి, నువ్వు శివగాడు ఇద్దరు.
పోతారు.
మేమెందుకు పోతాం?
పోవాలే పోవాలే నేను చెప్ అరే
పోమని చెప్పండి.
మేము పామం, పాము.
అరే అది ముచ్చట అర్థమైంది కదా.
ఏంది అర్థమైంది? మేము పోము, ఎక్కడికి పోము.
నీకు పైసలు పెట్టలేక నేను చేస్తున్నా ఈడ.
మేము చేత అయినట్టు చేతనైనట్టు చేసి పెట్టు.
అది కాదు, నీకు పైస ఇగో నేను చెప్పేది వింటున్నావా?
ఆ వింటానా చెప్పు.
నీకు పైసలు పెట్టలేక నేను చేస్తున్నా ఈడ.
ఎందుకు?
ఇప్పటికే లక్ష యాభై వేలు అప్పు అయినా ఇంకా ఎంతగానో కామంటావు?
ఆ ఎంతకనం కామంటే
ఇప్పుడు అడిగినా కూడా ఎవ్వరు ఇస్తలేరు. ఇక ఏదైనా ఉంటే ఇక ఉన్న ఎకరం భూమి అమ్ముకోవాలి, పెట్టుకోవాలి.
పరిస్థితి వచ్చినప్పుడు అమ్ముకోవాల్సి వస్తే అమ్ముకుంటేనే గాని ఇప్పుడు మేము ఎక్కడికి పో.
అయితే అమ్మమంటావు ఇక.
అమ్మకు నువ్వే మంచిగుండు.
ఏ అది కాదు కానీ ఇప్పుడు
ఆహా, నేను ఎటు పోయినా పర్వాలేదు, నేను ఏ సముద్రంలో పోయి దూకినా పర్వాలేదు, కానీ నువ్వైతే మంచిగుండు, సరేనా?
నేను మంచిగా ఎందుకుంటా?
ఆ మరి నువ్వు అంటున్నావుగా, నీవన్నా నేను ఇప్పుడు ఎకరం భూమి ఎకరం భూమి అమ్ముకోవాలా అని నువ్వే అంటున్నావు కదా.
అందరం మంచిగానే ఉంటాం, అందరే మంచి. నేను ఒక్కనే మంచిగుంటా. నేనేం చెప్తున్నా, నేను ఒక్కనే మంచిగుంటా అని చెప్తలేను.
ఆ
అందరం బాగానే ఉంటాం కానీ కొన్ని రోజులు మీ వాళ్ళ ఇంటికి పోయి రమ్మంటున్నా నీకు.
నేను పోను అంటున్నా,
అరే ఎందుకు పోవు?
నేను పోను, నాకు ఇష్టం.
అది ఇల్లు కాదా?
అది ఇల్లే, ఇల్లు కాదని చెప్పిందా?
అంటే మీ వాళ్ళు నీకు వండి పెట్టరా, లేకుంటే నీకు పైసలు పెట్టరా, ఎందుకు అన్నట్టు చెప్పు. బిడ్డగా మాత్రం చూసుకోరా మరి మీ వాళ్ళు?
ఎందుకు చూసుకోరు, చూసుకుంటారు.
మరి అందుకే నీకు పోమంటున్నా కదా,
నేను పోను అంటున్నా కదా,
మళ్ళీ పోనంటావిందే?
నేను పోను. నా కొర్రియకు నేను పోను. ఇంకోసారి ఇలాంటి టాపిక్ తీసుకురాకు.
ఏ అవ్వ ఫీల్ అయిపోయింది. ఏ ఇది ఫ్రాంక్ రా, ఏ ఫ్రాంక్ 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 ఫ్రాంక్. ఏదో నువ్వు ఏమంటావు అని.
ఇగో మా గణేష్ గాడు పిన్ని పిన్ని మీద ఏదో ఒకటి prank చేద్దాం బాబాయ్ అని చెప్తే prank చేసిన. నిజం అనుకోకు, నీ ఆరోగ్యం బాగలేదు, నువ్వు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, ఇన్నే ఉండు. కానీ ఇగో వీడియో చెప్పిండు ఆవులేగాడు, మళ్ళీ నవ్వుతుండు చూడు. చెప్పు, సారీ చెప్పు, చెప్పరా. వాడు నా ముఖం చూస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఆమె అయితే ఫీల్ అయిపోయింది. బాయ్, నిజం అనుకోకే, అబద్ధం ఇది. అగో కెమెరా చూడు, మన జంపన పట్టుకున్నాడు. బాయ్ బాయ్ బాయ్, ఇక బంద్ చేయరా నాయన.